Hi friends, welcome to Kadapa Roosters. మనం అయితే ఈరోజు MydukurSanthaలో ఉన్నాం. ఈ సంత వచ్చేసి ప్రతి శనివారం ఉదయం 5 గంటల నుండి 10 గంటల వరకు అయితే జరుగుతుంది. దీని అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ kadapa డిస్టిక్ మైదుకూర్. ఈ సంతలో వచ్చేసి జాతి పుంజులు, చిన్నపిల్లలు, కుందేళ్ళు, పావురాలు, కోడి పిల్లలు అన్నీ అయితే దొరకడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ఇక్కడైతే పొట్టేళ్ళ సంత కూడా ఉంది. ఇప్పుడు వచ్చేసి సంతలో రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే కస్టమర్లను అడిగి అయితే మనమైతే తెలుసుకుందాం. సేమ్ రంగు అన్న, ఇది వచ్చి పచ్చకాకి హైట్ ఎంత ఉందన్న?
ఫస్ట్ కార్డే అన్న. 24, 4.5 కేజీ పైన.
వెయిట్ అన్న? వెయిట్ వచ్చేసి 4 కేజీ పైన. ఎంత చెప్తున్నావు అన్న?
నా 9000 చెప్తున్నా.
అన్న అయితే 9000 చెప్తున్నాడు. లాస్ట్కి ఎందుకు ఇస్తావు అన్న?
నా 8.5కి తీస్తానన్నా.
8.5 వెయ్యి అయితే ఫైనల్. అన్న మీ నెంబర్ అన్న?
87 900 54 335.
87 900 54 335. ఓకేనా అన్నది వచ్చేసి బద్వేల్. అది వచ్చేసి ఏం రంగు అన్న?
నా నెమిలినా.
అన్న ఇది వచ్చి నెమలి. హైట్ ఎంత ఉందన్న?
23,
హైట్ వచ్చేసి 23 ఉంది. వెయిట్ అన్న?
3.5.
వెయిట్ వచ్చేసి 3.5 కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
నా 9000 చెప్తున్నా.
అన్న అయితే 9000 చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
8.5కి తీస్తానన్నా.
8.5 అయితే ఫైనల్. ఇది వచ్చేసి హై ఫ్లయరు. ఎన్ని అడుగులు ఉంటుంది అన్న ఫైట్?
అన్న 4 అడుగుల పైన ఉంటుందన్న.
4. అన్న మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
87 900 54 335.
87 900 54 335. ఓకే అన్నది వచ్చేసి బద్వేల్.
10,000 అన్న.
బద్వేల్ అన్న. అన్న ఇది వచ్చేసి ఏం రంగు అన్న?
డేగనా.
అన్న ఇది వచ్చేసి హైట్ ఎంత ఉందన్న?
23, 3.5 కేజీ.
హైట్ వచ్చేసి 23 ఉంది. వెయిట్ అన్న? వెయిట్ వచ్చేసి 3.5 కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
నా 4000 చెప్తున్నా.
అన్న అయితే 4000 చెప్తున్నాడు. లాస్ట్కి ఎందుకు ఇస్తావన్నా?
3.5 ఫైనల్కి ఇస్తాను.
3.5 వెయ్యి అయితే ఫైనల్. అన్న మీ నెంబర్ అన్న?
87 900 54 335 5.
87 900 54 335.
బద్వేలన్నా అది.
అన్నది వచ్చేసి బద్వేల్ అన్న. అన్న ట్రాన్స్పోర్ట్ చేస్తావా?
కొద్దిపాటిగా డిస్టెన్స్లో చేస్తాను.
చుట్టుపక్కల ఒక 50 కిలోమీటర్లు అయితే ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ ఉందన్న. అన్న ఇది ఏం రంగు అన్న?
నెంబర్ చెప్పండి. 20 కిలోనా?
అనేసి ఎర్రగడ్డల ఇలాగా. హైట్ ఎంత ఉందన్న?
22 ఉంటుందన్నా.
హైట్ వచ్చేసి 22 ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ 3.5 ఉంటుందన్నా.
వెయిట్ వచ్చేసి 3.5 కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
4000 చెప్పిన.
అన్న 4000 చెప్పినాడు, 3.5 అయితే ఫైనల్.
4000 చెప్పినాను, 3.5 ఫైనల్.
అన్న మీ నెంబరు?
86 39 61 39 14.
86 39 61 39 14. ఓకే అన్న. Hi friends, welcome to Kadapa Roosters. మనమైతే ఈరోజు ఈ పుంజునైతే లక్కీ డ్రాలో అయితే పెడుతున్నాము. దీని టోకెన్ కాస్ట్ వచ్చేసి జస్ట్ 19 రూపాయలు మాత్రమే. ఈ ఆఫరు ఎందుకు పెడుతున్నామంటే మనం వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ 2000 మంది సబ్స్క్రైబర్స్కి అయితే దగ్గరలో ఉంది. ఈ ఆఫర్ వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్లో మీ పేరు అయితే పెట్టేయండి. అలాగే మీ 10 మంది ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళతో సబ్స్క్రైబ్ కొట్టించి వాళ్ళనైతే కామెంట్లు అయితే మీ పేరు అయితే పెట్టమని చెప్పండి. మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. మీకైతే రెస్పాన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మన kadapa roosters channel అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Okay, thank you.
ఏం రంగు అన్న?
డేగా.
నేను డేగా. హైట్ ఎంత ఉందన్న?
హైట్ 26 ఉంటుంది.
హైట్ వచ్చి 26. వెయిట్ అన్న?
వెయిట్ 3.5 కిలో ఉంటుంది.
వెయిట్ వచ్చేసి 3.5 అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
6000.
అన్న అయితే 6000 చెప్తాను. లాస్ట్ అన్న?
5.5.
5.5 అయితే ఫైనల్. అన్న, మీ నెంబర్ అన్న?
9550114149.
ఓకే అన్న. అన్నది వచ్చేసి మైదుకూరు. ట్రాన్స్పోర్ట్ చేస్తామన్నా? ట్రాన్స్పోర్ట్?
చేస్తాం.
ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ అన్న.
ఓకే.
అన్న?
కోటేగా.
నేను వచ్చేసి కోట. హైట్ ఎంత ఉందన్న?
రేటు హైట్ 27 ఉంటుంది.
హైట్ 27. వెయిట్ అన్న?
వెయిట్ 4 కిలో ఉంటుంది.
వెయిట్ వచ్చి 4 కిలో అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
7000.
అన్న అయితే 7000 చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
పైన 6000.
6000 అయితే ఫైనల్ అన్న. మీ నెంబర్ అన్న?
9550114149.
ఓకే అన్న. అడ్రస్ అన్న?
మైదుకూరే.
అన్న వచ్చి మైదుకూరు. ఓకే అన్న. ఇది ఏం రంగు అన్న?
ఎర్రట్ల కోనెమిలి.
నేను వచ్చి ఎర్రగట్ల కొన్నేమిలి. హైట్ ఎంత ఉందన్న?
25, 26 ఉంటుంది.
హైట్ వచ్చేసి 25, 26 అవుతుంది. వెయిట్ అన్న?
వెయిట్ 5 కేలు ఉంది.
వెయిట్ వచ్చేసి 5 కేజీలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
9 చెప్తాను అన్న.
అన్న అయితే 9000 చెప్తున్నాడు.
ఫైనల్.
8.5 అయితే ఫైనల్. అన్న, మీ నెంబర్ అన్న?
9121.
9121.
82.
82.
4767.
47.
67.
67. ఓకే అన్న. అన్నది వచ్చి మైదుకూరు. ఏం రంగు అన్న?
కాకినేమిలినా.
నేను వచ్చేసి కాకినేమిలి.
హైట్ 23 ఉంది.
హైట్ వచ్చేసి 23 ఉంది. వెయిట్?
3 కేజీలు ఉంది.
వెయిట్ వచ్చేసి 3 కేజీలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
2.5 చెప్తాను.
2500 అయితే చెప్తున్నాడు. లాస్ట్ అన్న?
లాస్ట్ అంతే, 2200 కదా.
2200 అయితే ఫైనల్. అన్న, మీ నెంబర్ అన్న?
91825.
91825.
88.
88.
944.
944. ఓకే అన్న. అన్నది వచ్చి proddatur. ఏం రంగు అన్న?
పశ్చిమ సైజు అన్న.
ఇది వచ్చి పశ్చిమ గల సేతువ. హైట్ ఎంత ఉందన్న?
హైట్ 24 ఉంది.
హైట్ వచ్చేసి 24 ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ 4 కేజీలు ఉంది.
వెయిట్ వచ్చేసి 4 కేజీలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
ధర అయితే 5500 చెప్తాను.
ధర వచ్చేసి 5500 చెప్తున్నాడు. లాస్ట్ ఎంత ఇస్తావు అన్న?
లాస్ట్ 4.5కి ఇస్తాను.
4500 అయితే ఫైనల్. అన్న, మీ నెంబర్ అన్న?
91825.
91825.
88.
88.
944.
944. అన్నది వచ్చి proddatur. ఓకే అన్న. ఇది వచ్చి పింగళి. హైట్ ఎంత ఉందన్న? 24. వెయిట్ అన్న? వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉంది. ఎంత చెప్తున్నావు అన్న? అన్న అయితే 4000 అయితే చెప్పినాడు. ఓకే అన్న. వచ్చి తెల్లనేమిలన్నా. హైట్ ఎంత ఉందన్న?
23.
హైట్ వచ్చి 23 ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ 3 కిలో.
వెయిట్ వచ్చేసి 3 కేజీలు అయితే ఉంది. అన్న, ఎంత చెప్తున్నావు అన్న?
3000.
అన్న అయితే 3000 చెప్తున్నాడు. లాస్ట్ అన్న?
2.5 వచ్చేస్తాం.
2500 అయితే ఫైనల్. అన్న, మీ నెంబర్ అన్న?
9032.
9032.
766.
766.
357.
357. అన్న, ఎక్కడన్నా మీది అడ్రస్?
బద్వేల్.
అన్నది వచ్చి బద్వేలు. ఇది వచ్చేసి ఎర్రగడ్ల రసంగి. అన్న, ఎంత చెప్తున్నావు అన్న?
రేట్ వచ్చేసి 4500 చెప్పినాను.
అన్న అయితే 4500 చెప్తాను. లాస్ట్ అన్న?
4000 అట్లా చేస్తాను.
4000 అయితే ఫైనల్. అన్న, మీ నెంబర్ అన్న?
9100.
9100.
8784.
8784.
80.
80. ఓకే అన్న. ఇది వచ్చేసి తెల్ల నెమలి. హైట్ ఎంత ఉందన్న?
హైట్ వచ్చేసి 22 ఉంటుంది.
హైట్ వచ్చేసి 20 ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ 2 నుంచి 2.25 కేజీలు అన్న.
వెయిట్ వచ్చేసి 2 నుంచి 2.75 కేజీ అవుతుంది. 2.5 కేజీ అయితే ఉంటుంది. అన్న, ఎంత చెప్తున్నావు అన్న?
నాది వచ్చేసి 4000 చెప్తున్నాను.
అన్న అయితే 4000 చెప్తాను. లాస్ట్ అన్న?
3500 ఫైనల్.
3500 అయితే ఫైనల్. అన్న మీ నెంబర్ అన్న?
9100 8784 80.
9100 8784 80. ఓకే అన్న. కాకినెమిలి హైట్ ఎంత ఉందన్న?
అన్న హైట్ 22 ఉంటుంది అన్న.
హైట్ వచ్చేసి 22. వెయిట్ అన్న?
వెయిట్ వచ్చేసి 2.5 నుంచి 3 కిలోలు ఉంటుంది.
వెయిట్ వచ్చేసి 2.5 నుంచి 3 కేజీలు అవుతుంది. అన్న ఎంత చెప్తున్నావు అన్న?
అన్న వెయిట్ ఇది రేట్ వచ్చేసి 4500 చెప్తున్నాను.
రేట్ వచ్చేసి 4500 అయితే చెప్తున్నాడు. లాస్ట్ అన్న?
4000 కట్ట కావాలి.
4000 అయితే ఫైనల్. అన్న మీ నెంబర్ అన్న?
9100 8784 80.
9100 8784 80. ఓకే అన్న. అన్న ఇది వచ్చేసి డేగా, హైట్ వచ్చేసి 24 అయితే ఉంటుంది. వెయిట్ వచ్చేసి 3.5 కేజీ అయితే ఉంది. అన్న ఎంత చెప్తున్నావు అన్న?
4000 చెప్తున్నాను.
అన్న అయితే 4000 చెప్తున్నాడు. లాస్ట్కి ఎందుకు ఇస్తావు అన్న?
500 అట్లా తగ్గించుకుందాం.
3500 అయితే ఫైనల్. అన్న మీ నెంబర్ అన్న?
9100 8784 80.
9100 8784 80. ఓకే అన్న. వచ్చి ఏం రంగు అన్న?
వచ్చేసి నెమిలి కాకినేమిలి.
అన్న వచ్చేసి నెమలి. హైట్ ఎంత ఉందన్న?
అయితే 28.
హైట్ వచ్చేసి 28. వెయిట్ అన్న?
రేట్ వచ్చేసి 3.5.
వెయిట్ వచ్చేసి 3.5 కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
3500.
అన్న అయితే 3500 చెప్తున్నాడు. లాస్ట్ ఎంత అన్న?
లాస్ట్ 3300.
లాస్ట్ అయితే 3300. అన్న మీ నెంబర్ అన్న?
నెంబర్ తెలియలేదు.
అన్న ఇది వచ్చేసి ఏం రంగు అన్న?
నా కళ్ళు వచ్చేసి 40 కదా సార్. నా
అన్న ఇది వచ్చేసి నల్లపుటగా. వెయిట్ ఎంత ఉందన్న?
3.5 ఏంది నా.
3.5 కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
3.5 వెయ్యి చెప్పినా.
3.5 వెయ్యి అయితే చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
ఫైనల్ 3000కు సార్.
3000 అయితే ఫైనల్. అన్న మీ నెంబరు?
93 46 86 5782.
93 46 86 5782. ఓకే అన్న. అన్న వచ్చేసి మైదుకూరు. ఏం రంగు అన్న?
నా కాకినాడ.
ఇది వచ్చేసి కాకినేమిలి. హైట్ ఎంత ఉందన్న?
23 ఉంది నా.
హైట్ వచ్చి 23 ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ 3 కేలు నా.
వెయిట్ వచ్చి 3 కేజీలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
3.5 వెయ్యి చెప్పినాను.
3.5 వెయ్యి అయితే చెప్తున్నాను. లాస్ట్ అన్న?
3000 ఇస్తాను.
3000 అయితే ఫైనల్. అన్న మీ నెంబరు?
93 46 86 57 82.
93 46 86 57 82. ఓకేనా. అడ్రస్ వచ్చేసి మైదుకూరు. నాది ఏం రంగు అన్న ఇది వచ్చేసి?
జీలు అన్న.
అన్న ఇది వచ్చేసి జీలగా. హైట్ ఎంత ఉందన్న?
23 ఉంటా అన్న.
హైట్ వచ్చి 23. వెయిట్ అన్న?
వెయిట్ 3.5.
వెయిట్ వచ్చి 3.5 కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
4000 చెప్పినా అన్న.
అన్న అయితే 4000 అయితే చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
3.5కి ఇచ్చేస్తాను.
3.5 వెయ్యి అయితే ఫైనల్. అన్న మీ నెంబర్ అన్న?
93 46 86 5782.
93 46 86 5782. ఓకే అన్న. అన్న వచ్చి మైదుకూరు. ఏం రంగు అన్న?
కాకినేమిలినా.
ఇది వచ్చేసి కాకినేమిలి. హైట్ ఎంత ఉందన్న?
24 ఉంది నా.
హైట్ వచ్చేసి 24 ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ 4 కేలు.
వెయిట్ వచ్చేసి 4 కేజీలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
నా 5000 చెప్పిన.
5000 అయితే చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
ఫైనల్ 4.5 ఇస్తాను.
4.5 వెయ్యి అయితే ఫైనల్. అన్న మీ నెంబరు?
95 05 97 96 82.
95 05 97 96 82. ఓకే ఓకే అన్న, మీకు ఇంకా ఇంటికాడ కూడా ఉన్నాయి.
ఈ కాకుండా ఇంటికాడ ఉన్నాయి నా.
మీకు కావాలంటే అన్నకైతే కాల్ అయితే చేయండి. ఏం రంగన్నా?
ఎర్రపొడ కోడి.
ఇది వచ్చి ఎర్రపొడ కోడి. హైట్ ఎంత ఉందన్న?
హైట్ 23 ఉంది.
హైట్ వచ్చి 23 ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ 3.5.
వెయిట్ వచ్చి 3.5 కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
3500 చెప్పిన.
అన్న అయితే 3500 చెప్తాను. లాస్ట్ అన్న?
ఫైనల్ 3400.
ఫైనల్ వచ్చేసి 3400.
400.
అన్న మీ నెంబర్ అన్న?
81064.
81064.
14374.
14374. అన్న పేరు వచ్చేసి కటారి. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్, proddatur. ఏం రంగు అన్న?
కాకిటాకన్నా.
అన్న వచ్చేసి కాకినాడ. హైట్ ఎంత ఉందన్న?
వెయిట్ 25.
హైట్ వచ్చి 25. వెయిట్ అన్న?
వెయిట్ ఒక 2.5 ఉంటుంది.
వెయిట్ వచ్చేసి 2.5 నుంచి 3 మధ్యలో అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
ఇది 3000.
అన్న అయితే 3000 చెప్తున్నాడు. ఫైనల్ రేటు?
28 లాస్ట్.
2800 అయితే ఫైనల్. మీ నెంబర్ అన్న?
70.
70.
93.
93.
56.
56.
79.
79.
64.
64. అన్నది వచ్చేసి mydukur.